విమానంలో తోటి ప్రయాణికులతో గొడవకు దిగిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అస్సలు వారి మధ్య గొడవకు కారణమేంటి అన్నది మాత్రం క్లారిటీ లేదు కానీ వీడియోలో మాత్రం ఆమె గట్టిగా అరుస్తూ చేతులు చూపిస్తూ ఎదుటివారికి వార్నింగ్ ఇస్తుంది ఆమెను కంట్రోల్ చేసేందుకు ప్రయత్నించిన మరో వ్యక్తిని కూడా ఆమె వాయించేసింది ఎయిర్ హోస్టెస్ ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ఆమె ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు విమానంలో ఉన్న ఇతర ప్రయాణికులు ఇదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఇటీవలి కాలంలో ఆర్టీసీ బస్సులో గొడవలు ఎక్కువయ్యాయి ఇక ఫ్రీ బస్సు ప్రయాణం అందుబాటులోకి వచ్చాక ఇలాంటి గొడవలు మరీ ఎక్కువగా కనిపిస్తున్నాయి ఫ్రీ బస్సులో సీటు కోసం చాలాసార్లు మహిళలు ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ నానా రచ్చ చేస్తున్నారు ఇలాంటి గొడవల కారణంగా తోటి ప్రయాణికులు కూడా భయంతో వణికిపోతున్నారు ఎవరు భయపడనా ఎవరు అడ్డుకున్న ఆగేది లేదంటూ ఆడవాళ్లు బస్సులో రెచ్చపోయి వీరాంగం సృష్టిస్తున్నారు ఇలాంటి ఘటనలకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు వార్తల్లోనే కాకుండా సోషల్ మీడియాలో మరింత ఎక్కువగా వైరల్ అవుతున్నాయి అయితే ఇప్పుడు బస్సు రైలు కాదు ఏకంగా గాల్లో ఎగురుతున్న విమానంలో ఓ మహిళ చేసిన గొడవ మామూలుగా లేదు రన్నింగ్ విమానంలో వెనుక కూర్చున్న ప్రయాణికులతో ఆమె చేసిన వాగ్వాదం కాస్త పుట్టుకోవడం వరకు వెళ్ళింది ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్ ట్రెండింగ్గా మారింది పూర్తి వివరాల్లోకి వెళ్తే సాధారణంగా విమాన ప్రయాణమంటే వరకు ఎమర్జెన్సీ అవసరమున్నవాళ్లు ఎక్కువగా ప్రయాణిస్తుంటారు అలాగే విమాన ప్రయాణాల్లో చాలా వరకు గొడవలు కొట్టువాటాలు వంటివి జరగలే ఎవరికి కేటాయించిన సీట్లలో వాళ్లు మాత్రమే కూర్చుని వెళ్తుంటారు కాని ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియోలో ఒక మహిళ ప్రయాణికురాలు విమానంలో తన వెనుక సీట్లో ఉన్న ప్రయాణికులతో వాగ్వాదం పెట్టుకుంది వారితో గట్టిగా అరూరు పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది దాంతో వెంటనే ఎయిర్ హోస్టెస్ సిబ్బంది అక్కడకు వచ్చారు ఏం జరిగిందో ఆరా తీసి వివాదాన్ని సద్దుమణిగించే ప్రయత్నం చేశారు అయితే వారి మధ్య గొడవకు కారణం లెవెన్ ఏ సీటు విషయంలో వివాదంగా తెలుస్తుంది కానీ వీడియోలో మాత్రం ఆమె గప్పిగా అరుస్తూ చేతులు చూపిస్తూ ఎదుటివశికి వార్నింగ్ ఇస్తుంది ఆమెను కంట్రోల్ చేసేందుకు ప్రయత్న చేశారు హోస్టేస్ ఎంత చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ఆమె ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు విమానంలో ఉన్న ఇతర ప్రయాణికులు ఇదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు